హాయ్ అండి. మరి అయితే రెక్కలు అయితే బిగించేసామండి, మొత్తం అంతా కంప్లీట్ చేసాం. ఇదిగోండి, ఇవేమో రెక్కలు బయటికి పెట్టాం. ఈ సందు కొద్దిగా ఎక్కువగా తిరగరు కాబట్టి రెక్కలు అనేది బయటికి పెట్టాం. బయట తీసినా కొద్దిగా తగలకుండా ఉంటాయి. ఇదో కిటికీ, అదో కిటికీ, రెండు. ఇదిగోండి, ఇదో కిటికీ. కానీ ఇటు వచ్చేసరికి బయటికి పెట్టలేదు, లోపల పెట్టాం. ఎందుకంటే మరి తీసినప్పుడు తగులుతాయని చెప్పి ఇంకా లోపల పెట్టేసాము, బయటికి అయితే పెట్టలేదు. ఇలాగ లోపల పెట్టాం అనమాట. లోపలికి ఇలాగ టవర్ బోల్ట్ ఒకటి వేసుకొని ఇంకా అడ్జస్ట్మెంట్ ఒకటి పెట్టుకుంటే గాలి కొట్టుకోకుండా ఉంటుందండి. ఇది అనమాట. ఇలాగా అటైతే పెడితే ఎవరన్నా వచ్చినప్పుడు రెక్కలు తీసున్నప్పుడు తగులుతాయండి, అందుకే అలా పెట్టాం. ఈ డోర్లు అయితే మొన్న శనివారం బిగించాను. ఇప్పుడు ఈ రెక్కలే, అదొక కిటికీ, ఇదొక కిటికీ, ఆ సందులో మూడు, ఐదు, కిచెన్లో బ్యాక్ సైడ్ ఒకటి ఉంది. ఇంక ఇప్పుడైతే ఇంకా సామాన్లన్నీ సర్దుకున్నాము. ఇంక ఇప్పుడైతే ఇంక ఇంటికైతే బయలుదేరుతున్నామండి. ఇదిగోండి కిచెన్లోది. కిచెన్లోది కూడా లోపలికే పెట్టాం, ఎందుకంటే అవతల పక్క బాత్రూమ్ కూడా ఉంది. కొద్దిగా చిన్న గ్యాప్ పెట్టారు గాలి వెళ్ళటానికి. అలాగా ఈ గ్యాప్లోంచి కొద్దిగా గాలి అనేది వస్తుంది, ఇంకా అందుకే లోపల పెట్టాం. బయటికి పెడతాకి ఇంకా కుదరదు కాబట్టి. సామాన్ సర్దేసావా? పద వెళ్దాం పద. ఇంక ఇప్పుడైతే మేము బయలుదేరుతామండి సామాన్ తీసుకొని. అండ్ మరి అయితే మేము బయలుదేరేటప్పుడు ఇక్కడ కృష్ణాబాద్ దగ్గర అయితే చేపల దగ్గర అయితే ఆపానండి, చేపలు తీసుకుందామని. ఆల్రెడీ చేప ఒకటి అయితే తీసుకున్నాను. ఇదిగోండి, అది ఆల్రెడీ చేపిస్తున్నాను నేను. 2 కేజీల చేప అది. మన చేప అయితే ఇప్పుడైతే చేస్తున్నారండి అది. ఇక్కడైతే మనం తీసుకున్నాం అండి. తీసుకుని అయితే ఇప్పుడు దాన్ని అయితే శుభ్రంగా చేసి కడిగిచ్చేసి ఇప్పుడైతే మేము ఇంకా తీసుకుని వెళ్ళి ఇప్పుడైతే ఇంకా చేప అయితే కోస్తున్నారండి, కట్ చేస్తున్నారు. ఇంక ఇప్పుడైతే కొట్టించేసి కవర్లో తీసుకొని ఇంక వెళ్తున్నామండి, ఇంకా బయలుదేరాం ఇప్పుడు. ఇంకా అయితే ఈరోజు అయితే ఇంకా అయితే బయలుదేరిపోయామండి. ఇంకా ఇంటికి తీసుకెళ్ళి ఇంకా దీనికి శుభ్రంగా కడిగి ఇక ఉప్పు, కారం, పసుపు తగిలిచ్చి ఇంకా కర్రీ కూర వండుకొని ఇంకా సాయంత్రం వేడి వేడి అన్నంలో ఇంకా వేసుకొని తింటే ఉంటుందండి, సూపర్. అందుకే ఇక్కడ ఫేమస్ అని ఇంకా ఇక్కడ వెళ్ళేటప్పుడు ఇంకా తీసుకున్నానండి. ఇంక ఈ రోజు అయితే ఇదే వీడియో. ఇంకా అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.